Hello everyone, this is Deepika from Babu Pearls Kakinada. ఇవాళ అయితే బ్యూటిఫుల్ ఇయర్రింగ్స్ చూపించబోతున్నానండి. యాక్చువల్ చెప్పాలంటే నా ఫేవరెట్ ఇయర్రింగ్స్ అనమాట. అండ్ రియల్ బీడ్స్తో చేశాను నేను. ఆర్టిఫిషియల్తో చేద్దాం అనుకున్నా కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించక ప్యూర్ రియల్ బీడ్స్తో చేశాను. ఒకసారి చూసేద్దాం. ఇవైతే మనకి రూబీ సపేర్స్తోనండి. మీకు తెలుసు కదా న్యాచురల్స్ ఎలా ఉన్నాయో లుక్ చూసారా దీంట్లో.
రూబీ సాపేర్స్ అండ్ ఈవెన్ ఏంటంటే ఈ ఫ్రేమింగ్ అనేది మనకి రిమూవబుల్ అండి. ఈ ఫ్రేమింగ్ అనేది మనకి బయటకు వస్తుంది అనమాట.
యా, అది నేను కూడా చూపిస్తాను ఒకసారి ఎలా వస్తుంది అనేసి.
అండ్ మనకి ఓన్లీ
ఇదిగోండి, ఇలాగా తీసేస్తే ఫ్రేమింగ్. ఈ ఫ్రేమింగ్లోకి వచ్చేసి మనము గ్రీన్ గ్రీన్
గ్రీన్ కావాలంటే గ్రీన్ పెట్టుకోవచ్చు, లేదా
గ్రీన్ ఇలా వచ్చింది. గ్రీన్ పెడితే ఇలా వస్తుంది.
అండ్ టాంజనైట్ కావాలంటే టాంజనైట్ పెట్టచ్చు. ఇలా ఈ త్రీ కలర్స్ అనమాట. అంటే దీనికి సెట్ ఏంటంటే మనకి ఓవరాల్ గా త్రీ కలర్స్ అయితే వస్తాయి, విత్ రియల్ బీడ్స్ అయితే వస్తున్నాయి అనమాట కాంబినేషన్స్. దీంట్లో అయితే మీకు tanzanite and emerald, light emerald and blue sapphire, sorry, ruby sapphire.
three Colours. నేను ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను.
త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో.
ఈ త్రీ కలర్స్, ఈ త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి లైట్ లైట్ షేడ్స్ అండి, లైట్ షేడ్స్. ఇప్పుడు ఇదే దాంట్లో మనకి డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసేసి dark ruby and dark emerald, natural emerald, natural ruby and blue sapphire తీసుకున్నాం ఇక్కడ. అక్కడ టాంజనైట్ తీసుకున్నాం.
అండ్ నార్మల్ గా ఇలా కూడా పెట్టుకోవచ్చు ఇయర్ రింగ్.
యా, అలా కూడా పెట్టుకోవచ్చు. అలా
అండ్ కొంతమందికి డౌట్ రావచ్చు, ఈ బీడ్స్ ఒకటి ఒకటి హైట్ వేరియేషన్ లో ఉన్నట్టున్నాయంటే న్యాచురల్స్ కాబట్టి అలా ఉన్నాయండి. మనకి ఫ్రేమ్ లోకి వెళ్ళిపోతే ఎగ్జాక్ట్ గా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
అంటే న్యాచురల్స్ కాబట్టి అన్ని పర్టికులర్ షేప్ దొరకదు కదా, వన్ ఆర్ టూ ఏంటంటే.
యాక్చువల్గా న్యాచురల్స్ అంటేనే ఒక షేప్ ఉండకూడదు. పర్టికులర్ గా అన్ని ఒకటే షేప్ లో ఉంటాయి. న్యాచురల్స్ ఖచ్చితంగా కాదని అర్థం అండి.
అండ్ ఇదైతే ruby, dark ruby and emerald, dark emerald and blue sapphire.
ఇక్కడ మనం వచ్చేసేసి డార్క్ బ్లూ సాపేర్ తీసుకున్నాం అండ్ డార్క్ ఎమరాల్డ్ తీసుకున్నాం అండ్ డార్క్ రూబీ తీసుకున్నాం అనమాట. రూబీ సాపేర్ కాదు, రూబీ. ఇవి వచ్చేసి డార్క్ వన్, ఇవి డార్క్ షేడ్ అండ్ ఇటువైపు వచ్చేసి లైట్ షేడ్స్ అన్నమాట.
ఇందులో అయినా ఈ three shades and three colours and దీనికి ఫ్రేమింగ్ వస్తుంది అనమాట. ఇది ఒక సెట్. ఇందులో అయితే ఈ త్రీ కలర్స్ అండ్ దీనికి ఫ్రేమింగ్ సెట్ అనేది వస్తుంది.
యాక్చువల్ చెప్పాలంటే రెండు సెట్స్ కూడా చాలా బాగున్నాయి.
అండ్
రెండు వేసేసేయండి, మంచి కలర్ మ్యాచింగ్స్ అవుతాయి మనకి. ఆరు కలర్స్ వస్తాయి అన్నమాట.
అండ్ ప్రైస్ అయితే ఎంత ఇది?
రియల్ బీడ్స్ కాబట్టి యాక్చువల్ చెప్పాలంటే రూబీ సాపేర్ వచ్చేసి మనకి 82 రూపీస్ దాకా ఉంది క్యారెట్. తర్వాత ఎమరాల్డ్ వచ్చేసి 28 దాకా ఉంది. టాంజనైట్స్ తెలుసు కదా, 72 రూపీస్ దాకా ఉంది క్యారెట్. సో మనకి ఇలా త్రీ సెట్ కలిపి, ఏదైనా ఒక త్రీ సెట్ కలిపి 2150 అండి న్యాచురల్స్ లో అయితే.
త్రీ సెట్ కలిపి వచ్చి మనకి 2150 రూపీస్ పడుతుందండి. మీరు ఇలా అయినా తీసుకోవచ్చు.
డార్క్ లో అయినా 2150 పడుతుంది.
ఇలా తీసుకోవచ్చు లేదా ఇలా అయినా తీసుకోవచ్చు అనమాట. అంటే ఈ వీడియో నేను ఎప్పుడో చేద్దాను కానీ దీపిక లేక అంటే నేను చేయడానికి నాకు అర్థం కాక ఆపాను అనమాట.
యాక్చువల్గా ఇవన్నీ నేను న్యాచురల్స్ తీసుకున్నాను, ఎందుకంటే యాక్చువల్ సిల్వర్లో తీసుకుంటే కాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
అంటే దీపిక మేడం వచ్చాక క్లారిటీ వచ్చింది కదా.
సో నేను మంచి పాలిష్ ఇప్పించేసేసి దానికి ఏం చేశానంటే న్యాచురల్స్ వాడాను, అన్ని న్యాచురల్స్ వాడాను. దానివల్ల ఏంటంటే మనకి లుకింగ్ వైజ్ అయితే గోల్డ్ లా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి చూడండి లుక్ అయితే.
అండ్ నేను తమ్నేల్ కూడా అదే పెట్టున్నాను మీరు చూసినట్టయితే. అండ్ అలాగే మీకోసం ఇంత కష్టపడి ఈ కలెక్షన్ అయితే రెడీ చేసింది కాబట్టి మీ నుండి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను.
నాకైతే డెఫినెట్ గా ఈసారి అయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ చూసారా టాన్జనైట్ ఎంత బాగుందో,
చాలా బాగుంది. అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే వీడియోని అండ్ ఆ వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి అయితే అప్రోచ్ అవుతుంది.
అండ్ రూబీ వన్ కూడా
అన్నీ అదిరిపోయినాయి అసలు, కలర్స్ అన్నీ కూడా అదిరిపోయినాయి, ఫ్రేమింగ్స్.
అన్ని కూడా చాలా బాగున్నాయి. సో చిన్న లైక్ తోటి బుక్ చేసేసేయండి. ఇంకా ఫ్రేమింగ్స్ ఉన్నాయి, నేను కొన్ని వరకు సదిరాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది లుక్ అని. ఇంకొక 100 పీసెస్ దాకా అయితే ఉంటాయి ఇవి కాక. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి.
అండ్ ఎవరికైనా కావాలంటే పైన బుకింగ్ నెంబర్ అయితే ఇచ్చున్నానండి, బుకింగ్ నెంబర్ పిన్ చేసేయచ్చు. అండ్ thank you అండి అందరికీ. అండ్ డెఫినెట్లీ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.
చిన్న లైక్.